1983లోనే ఎంపీ అయ్యిండు, వాళ్ళ కుటుంబం ఎమ్మెల్యే అయ్యిండు, తర్వాత ఆయన మంత్రి అయ్యిండు, ఎంపీగా కూడా గెలిచిర్రు.
పోటీ చేశారు.
అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళది రాజకీయ కుటుంబం. ఎన్నోసార్లు ప్రజలకు సేవ చేసి ఏ ఒక్క రోజు కూడా ప్రజల మధ్యలో లేకుండా లేరు. ఇప్పటికి కూడా ప్రజల మధ్యనే ఉన్నారు, ప్రజలతోనే ఉన్నారు. దాదాపు ఒక 5,000 మందికి
నెలకు 5,000 మంది ఉపాధి కల్పిస్తారు.
ఉపాధి కల్పించి ఎంతోమందికి వైద్య సేవలు అందించి ఇక్కడ నీ ఏ గ్రామంలో కానీ చల్మెడ హాస్పిటల్కి ఊరు నుంచి ఒక్కళ్ళకు వైద్యం చేయలేదు అని అంటే నిరూపిస్తే రేపు పొద్దున నా మండలాధ్యక్ష పదవికి నేను రాజీనామా చేస్తా. మీరు నిరూపిస్తే, మరి మీరు నిరూపించని ఎడల ఈ మాటను మీరు వాపసు తీసుకోవాల్సి ఉంటుంది. దానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. చల్మెడ లక్ష్మీనరసింహారావు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన మన కాన్స్టిట్యున్సీకు ఇన్ఛార్జ్గా రావడం వేములవాడ కాన్స్టిట్యున్సీ ప్రజల అదృష్టం. ఇవాళ ఎన్నో ప్రైవేట్ హాస్పిటల్లో పోతే లక్షల లక్షలు పోస్తే కూడా వైద్యం అందని రోజులు ఇవి. ఎకరం భూమి అమ్ముకొని వైద్యం చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి. వీళ్ళ సార్, వీళ్ళు గరీబులు, వీళ్ళు మీ హాస్పిటల్కి వస్తారంటే ఎంతో మందికి ఫ్రీగా వైద్యం చేయించిన ఘనత మన చల్మెడ లక్ష్మీనరసింహ గారికి ఉన్నది. ఇవాళ ఏ ఊరికన్నా పోదాం, ఈ ఊర్లో చల్మెడ హాస్పిటల్కి ఎవరు పోలేదు అని అంటే నేను రాజీనామా చేస్తాను, సిద్ధంగా ఉన్నా. ఏ గ్రామంలో అయినా, ఇది ఒక గ్రామం అని కాదు, మన మేడిపల్లి మండలంలో ఉన్న ఏ గ్రామంలో అయినా ఉమ్మడి మండలంలో దానికి నేను సిద్ధంగా ఉన్నా. దాని మీద వాళ్ళు ఏది చెప్పినా నేను వినడానికి రెడీ.